సలాకలని సీకులు
నెత్తి అది సీకులు గుచ్చుకోయినాయా?
సీకు వచ్చుకుని ఇటు వెళ్ళింది.
బయట
చీకులు ఉసుకపోయినాయి, లేకపోతే కాలు జరిగినా ఎట్నో బతుకు.
ఆ ఊరితోనే డైరెక్ట్
ఇక్కడ దిగి
చెప్పు, నువ్వు తమ్ముడు ఆడుకోవడానికి పోయిర్రా? ఏడా?
పైన
పైన. ఏమైంది తర్వాత?
కాళ్ళు రెండు పట్టుకున్నా, చేతులు రెండు పట్టుకున్నా, నాకు ఆగలే, అటే దుంకిండు.
గోడ మీదకి పడిపోతుంటే నువ్వు పట్టుకున్నావు, ఆగలేడు.
ఇట్లా బొంగులు ఉన్నాయి, ఇట్లా రెండు బొంగులు ఉన్నాయి.
ఆగలేడు, పడిపోయిండా?
డొమ్మలు గడ్డేసి పడిపోయిండు.
దుమ్మడిగడ్డ వేసి పడిపోయిండు.
అటు కాళ్ళు పెట్టి ఇట్లా చేసిండు.
తమ్ముడే పడ్డదా, ఎవరన్నా నూకేసిరా కొట్టి గిట్టి?
తమ్ముడే పడ్డాడు.
తమ్ముడే పడ్డాడు.
హాస్పిటల్లో 4:10 రాజేష్ నీ కొడుకు అది చిన్న మెదడు వాపు బాగా వస్తుంది, హార్ట్ బీటు పలచబడిపోతున్నాయి, హార్ట్ కొట్టుకోవడానికి ఇబ్బంది అవుతుంది, నువ్వు ఒక సైన్ పెట్టు అని చెప్పి మబ్బుల నాలుగో రోజు మబ్బుల 4:10 సైన్ చేసుకున్నారు.
సండే రోజు
అయిపోయింది ఇక కథ.
ఏ టైం ఎట్లుండే తెలియదు, ఒక సైన్ చేయి అని చెప్పి ఒక వీడియో తీసుకున్నారు. పెద్ద తీసుకుపోయారు, అన్ని సీసీ కెమెరా ఉన్నాయి, పెద్ద లైవ్ ఒకటి స్క్రీన్ పెట్టారు. రేపు రేణు హాస్పిటల్ స్క్రీన్ పెట్టి మాట్లాడిచ్చారు.
మోసం చేసి
ఏదైనా సార్ మీరు ఆపరేషన్ చేస్తున్నారు కదా, ఆపరేషన్ అయినా కూడా బతుకుతున్నారు కదా సార్, ఇంకో 10 లక్షలు అయినా నేను చేస్తాను సార్, నాకు అందరు సాయం చేస్తారు, వాళ్ళ నా కొడుకు బతుకుతాడు సార్, మీరు చేయరు సార్ అని చెప్పినా కూడా ఆపరేషన్ చేసినా కూడా ఏం లేదు, గ్యారంటీ ఇవ్వలే నేను సార్. నిన్నే చెప్పారు కదా సార్ ఆపరేషన్ చేస్తే కొంచెం రిక్వైర్ అవుతాడు అని చెప్పి అన్నారు కదా, ఇప్పుడు గ్యారంటీ ఇవ్వాలంటే మరి అది పరిస్థితి అట్లుందని చెప్పి అన్నాడు. అన్నాక ఇక నాకు అర్థం అయిపోయింది, ఇది అటు వస్తుందని చెప్పి అనుకున్నది. ఇక
ఏమైనా తినేటప్పుడు ఇంత తీసి బంద్ పడుతుంది
పక్కకెడుతుంది తమ్మునికి,
ఎందుకు?
తమ్మునికి.
తమ్ముడు లేకుండా అస్సలే ఉండదు.
తమ్మునికి బిస్కెట్ కానీ ఏమన్నా కానీ తెస్తే, ఇప్పుడు వాళ్ళు అయ్య తెచ్చిండు తెస్తే ఎప్పుడు కానీ పొద్దు కానీ సాయంత్రం కానీ నైట్ కానీ తిన్నప్పుడు తీసి బంద్ కొడుతుంది. ఎవరు తమ్మునికి ఇచ్చినామంటే ఆ తమ్మునికి తాత,
తమ్మునికి పక్కకెడుతుంది, తమ్ముడు తినాలి కదా అని చెప్పి పక్కకెడుతుంది.
తమ్మునికి బాగా ప్రేమ ఆమెకు.
ఇద్దరు గ్యాబ్ ఒక్కరోజు కూడా అసలు వదిలిపెట్టి ఎక్కడ ఉండలేరు. 4 ఇయర్స్ నుంచి అయినా కూడా.
నువ్వు ఆల్రెడీ ఇంకా తీసుకొస్తున్నావు అని చెప్తుర్రు, నా పేరు చెప్పకు, నువ్వు తీసుకపోరా బాబు, ఏం లేదురా అక్కడ, ఉత్తా నేను పైసల కోసం ముంచుతుర్రు ఇక్కడ అని చెప్పి ఒకటే మాట చెప్పారు.
పైసలు మొత్తం గుంజారు, పేరు ఇచ్చారు కదా.
పైసలు.
ఆ రోజు కూడా మార్నింగ్ సర్జరీ చేస్తా అన్నారు.
అప్పుడు కూడా 3,50,000 కడితేనే డెడ్ బాడీ ఇస్తున్నారు.
So hello guys, welcome back to Shalini Vlogs. నాకు రీసెంట్గా వీళ్ళ అయిన సిచ్యువేషన్ కోసం తెలిసింది. అంతకుముందే నాకు తెలిసినుంటే నేను పోనీ అంత కాకుండా ఎంతనో కొంతనైతే చారిటీ వీడియో పెట్టేదాన్ని. నాకు రీసెంట్గా నాకు తెలిసి కూడా 24 అవర్స్ అవుతుంది. అంటే నిన్న మార్నింగ్ తెలిసింది.
నిన్న మార్నింగ్ తెలియగానే నిన్న మేము కొంచెం వర్క్లో ఉన్నాము, ఇమీడియట్లీ స్టార్ట్ అయిపోయినాము. నిన్న మార్నింగ్ తెలియగానే ఈరోజు మార్నింగ్ మేము స్టార్ట్ అయిపోయినాము. సో మేబీ ఎంత కాకుండా మాకు తోచినంత హెల్ప్ చేద్దామని వచ్చినాము. కానీ అసలు ఏమైంది, ఎందుకు అంత బాబు అంత సీరియస్ దాకా అయిందని ఒక 2 నిమిషాలు కనుక్కున్న తర్వాత నెక్స్ట్ వీడియో పెడతాము. ఏమైంది అక్క, మీరు ప్రాపర్ ఏమైంది, లవ్ మ్యారేజ్ అరేంజ్ అరే ఏమైంది షార్ట్ కట్లో చెప్పు.
మేము తెల్లారి కుంకుమ పూజ ఉన్న వరలక్ష్మి వ్రతం ఉంది. వద్దామని అన్ని రెడీ చేసుకున్నాం. బాబు పొద్దున జెండా మందరానికి పోయి వచ్చిండు. మధ్యాహ్నం పడుకొని లేచిండు. అన్నం తినబెట్టిన తర్వాత పక్క పాప వచ్చి ఆడుకుందామని తీసుకెళ్ళింది.
పక్క పాప
పక్కన పాప 10 ఇయర్స్ 12 ఇయర్స్ ఉంటుంది. ఇంకొక పాప 2 ఇయర్స్ పాప.
12 ఇయర్స్ ఉంటుంది.
మా పాప నుండి మా బాబును పిలిచింది ఇంట్లో నుంచి. మా బాబు వెళ్ళిన తర్వాత మా పాప మళ్ళీ బొమ్మలకి ఇంట్లోకి వచ్చింది. పాప బాబు వెళ్ళిండు, పాప రిటర్న్ వచ్చి మళ్ళీ వెళ్ళేసరికి బాబు ఆడుకునేటప్పుడు మెట్ల మింటలు జారి పక్క బిల్డింగ్లో పడ్డాడు. అయితే అతను పడ్డ ప్లేస్లో పిల్లర్స్ ఉన్నాయి.
పిల్లలు రాడా?
రాడు.
పక్క పక్కన పిల్లర్ ఉంటుంది.
స్టీలు బిల్డింగ్
జస్ట్ ఇగో మేడం
ఇక్కడ రండి.
పిల్లర్లు ఏముండే
ఇక్కడ వీడియో
అంటే
మా ఓనర్ సార్ వాళ్ళ అక్క బిల్డింగు,
ఎన్ని ఫ్లోర్లోకేని?
పక్క పక్కన పిల్లర్ సెకండ్ ఫ్లోరు
మేమున్నది సెకండ్ ఫ్లోరు. హాఫ్ మెట్లు దిగిన తర్వాత ఫస్ట్ ఫ్లోర్లో పడ్డాడు బాబు.
మెట్లు యూటర్న్ అవుతారు అక్క. ఇట్లా తిరిగేటప్పుడు కింద ఇంకో ఫ్లోర్ ఉంది, ఆ ఫ్లోర్ మీద ఇట్లా పిల్లర్లు ఉన్నాయి.
అందులో
డైరెక్ట్ అక్కడ యూటర్న్ అయినప్పటి నుంచి వెళ్ళి అక్కడ నుంచి వెళ్ళి జస్ట్ ఇటు మన కింద పడ్డాడు.
పిల్లల మీద పడ్డాడు.
డైరెక్ట్ పిల్లర్
డైరెక్ట్ ఆ పిల్లర్ మీద పడ్డాడు, ఇట్లా
కాళ్ళు మీదకని తలకాయ కిందకని ఈడ కూర్చుంది.
కిందికి అయింది. ఆ సలాకు వచ్చింది ఇట్లా,
సలాకలని
నెత్తి అది సీకులు గుచ్చుకోయినాయా?
సీకు వచ్చుకుని ఇటు వెళ్ళింది.
చీకులు ఊసుకపోయినాయి, లేకపోతే కాలు జరిగినా ఎట్నో బతుకు.
ఆ ఊరితోనే డైరెక్ట్
ఇక్కడ దిగి
వీడికెళ్ళి ఇటు తెలియదు ఘోరం.
బయటకు వెళ్ళినాక నా బిడ్డ వచ్చింది, డాడీ తమ్ముడు పడ్డాడు నేను పట్టుకున్నా.
ఆ పాప పడేటప్పుడు ఆపలేదు, పడ్డ తర్వాత చెప్పలేదు వచ్చి.
ఒకసారి నువ్వు చెప్పు నాన్న, నువ్వు చెప్పు నాన్న, నువ్వు చెప్పురా, నువ్వు చెప్పు నాన్న, తమ్మునికి ఏమైందో
నువ్వు చెప్పు చెప్పు.
తమ్ముడు ఎట్లా పడ్డాడు
చెప్పు, ఎట్లా
తమ్ముడు
చెప్పు.
పడ్డారా నువ్వు చెప్పు తమ్ముడు
అవుతాడా?
తమ్ముడు
తమ్ముడు
చెప్పు నాన్న, తమ్మునికి ఏమైంది
నీ పేరేం పేరు? ఆగాగు.
నీ పేరు చెప్పు.
చెప్పు.
నీ పేరేం పేరు?
అక్కకు చెప్పు,
నిషిత.
నిషిత. ఇక్కడ ఇక్కడ
మమ్మీ దగ్గర కూర్చో చెప్పు.
నా దగ్గర కూర్చో.
తమ్ముడు ఎట్లా పడ్డాడు చెప్పు.
ఇక్కడ. నీ పేరు నిషితనా? ఏ క్లాసు
నువ్వేం పట్టుకున్నావు?
ఎల్కేజీ.
చెప్పు. నువ్వు తమ్ముడు ఆడుకోవడానికి పోయిర్రా? ఏడా?
పైన.
పైన. ఏమైంది తర్వాత?
కాళ్ళు రెండు పట్టుకున్నా, చేతులు రెండు పట్టుకున్నా, నాకు ఆగలే, అటే దుంకిండు.
గోడ మీదకని పడిపోతుంటే నువ్వు పట్టుకున్నావు, ఆగలేడు.
అంటే బొంగులు ఉన్నాయి ఇట్లా రెండు బొంగులు ఉన్నాయి.
ఆగలేడు, పడిపోయిండా?
డొమ్మలు గడ్డేసి పడిపోయిండు.
దుమ్మరిగడ్డ వేసి పడిపోయిండు.
అటు కాలు పెట్టి ఇట్లా చేసిండు.
తమ్ముడే పడ్డదా ఎవరన్నా నూకేసిరా కొట్టి గిట్టి?
తమ్ముడే పడ్డాడు.
తమ్ముడే పడ్డాడు.
నువ్వు పట్టుకుంటే నువ్వు ఆగిన బిడ్డ, నీకు పట్టుకుంటే ఆగిండా?
తమ్ముడు పడ్డాక ఆగలేడా?
ఆగలే.
మరి పడ్డాక మీకు వచ్చి పాప చెప్పింది.
నాకు ఈమె చెప్పింది,
పడ్డాక నువ్వు వచ్చి చెప్పినావా? ఏమని చెప్పినావు?
మమ్మీ డాడీ పడ్డారు అని చెప్పిన.
ఏం పేరు మీ అమ్మి? డాడీ. డాడీ అంటావా తమ్ముడిని?
కాదు,
మాకు
నాకు
వీళ్ళు అయ్యా.
చెప్పిన
వచ్చి చెప్తుంది తమ్ముడు పడ్డాడు అని చెప్పి.
డాడీ తమ్ముడు పడ్డాడు. ఉమ్,
నేనేమన్నా పెద్ద పాప 7th 8th class చదువుతుంది, ఆ పాప ఉన్నది కదా అని చెప్పి నేను నమ్మిన.
ఆ, ఆ,
ఆయన ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు అంతే అక్కయ్య,
పెద్ద పాప నా అసలు
ఆ, ఆ,
ఎక్కువసేపు కూడా కాలేదు.
పెద్ద పాప కదా ఉన్న ఆడుకుంటారు కదా అని చెప్పి నమ్మిన.
ఆ.
ఆ పాప విడిచిపెట్టి డైరెక్ట్ వాళ్ళ ఇంట్లోకి ఏంది ఆమె ఉన్నది కదా అని చెప్పి నేను నమ్మిన ఆమెని.
ఇప్పుడు పడ్డాక సీకి ఇక్కడికైనా ఇట్లా గుచ్చుకుందా? ఇట్లా
గుచ్చుకుంది,
ఇక్కడ నుంచి ఇటు వెళ్ళింది.
సీట్ వెళ్ళి సీకి వెళ్ళింది.
బయటకు వెళ్ళిందా, బయటకు వెళ్ళి అలా కొట్టుకుంటుండు, ప్రాణం ఉంది నాకు.
ఆ, పానం ఉంది.
పానం
ఎప్పుడు నా బిడ్డ వస్తుందో నేను పోయినా తీసినాక కూడా నేనే తీసిన.
ఆ, మీరే తీసిర్రు అది. ఆ, ఆ, ఆ,
కరీంనగర్ వన్ హాస్పిటల్ ఉండే, నేను హాస్పిటల్లో చేసిన. హాస్పిటల్ చేసి అప్పుడు కూడా కొట్టుకుంటుండు, హాస్పిటల్కి ఉన్నప్పుడు కూడా కొట్టుకుంటుండు. ఇంకా కొట్టుకుంటూ అంత హాస్పిటల్ వాళ్ళు వచ్చి, అరే రాజేష్ నీ కొడుకు బతుకుతారా, నువ్వు టెన్షన్ పెట్టుకోకు, మన వెహికల్ అంబులెన్స్ మన ఓన్ మన హాస్పిటల్ వెహికల్ ఉంది, ఆ వెహికల్ ఇచ్చి నేను పంపిస్తా, హైదరాబాద్ నీ కొడుకు బతుకుతారా అని మొత్తం నేనే అరేంజ్ చేస్తాను, నువ్వు రూపాయి ఇయ్యకు, నీ కొడుకు బతుకుతాడు, నా హాస్పిటల్ వేసినావు కదా నీ కొడుకు బతుకుతాడు అని చెప్పి అప్పటిదప్పటినే అంత వెహికల్ మాట్లాడిర్రు.
ఆ. ఉమ్, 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 ఉమ్,
అంబులెన్స్ హాస్పిటల్ వాళ్ళే, వన్ హాస్పిటల్ కరీంనగర్ వాళ్ళే మాట్లాడి అంతా హైదరాబాద్ పంపించారు.
ఉమ్,
హైదరాబాద్ అయినా కూడా వెంటిలేషన్ తీసినా కూడా అప్పటికి కూడా కొట్టుకుంటుండు.
ఉమ్,
అంబులెన్స్ వాళ్ళు వెయిట్ అక్కడ వెయిట్ చేసిర్రు.
ఉమ్,
మరి ఏమన్నా కింద మీద అయితే నీ కొడుకుని తీసుకపో అని చెప్పి అని నాకు చెప్తేనే వాళ్ళు చెక్ చేసిర్రు. అట్లాంటి కూడా ఇంకా శ్వాస కొట్టుకుంటుంది, ప్రాణాలతోనే ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
అన్న నీ కొడుకు బతుకుతాడు అన్న, ఇగో నేను ఒక 30,000 ఉన్నాయి, అంబులెన్స్ డ్రైవర్ కూడా ఒక 30,000 ఇచ్చిండు నాకు.
ఉమ్,
ఆయన ఎవరో తెలియదు, ఓన్లీ జస్ట్ అంబులెన్స్ డ్రైవరే
ఉమ్, ఉమ్. జస్ట్ చూసినందుకు ఇచ్చిండు.
చూసిండు. అన్న నీ కొడుకు హైదరాబాద్ వచ్చినా కూడా నీ కొడుకు ప్రాణంతో ఉన్నాడు, నీ కొడుకు బతుకుతాడు, ఇగో నేను ఒక 30,000 నా దగ్గర ఉన్నాయి, వేరే కిరాయి వేసిన ఆ 30,000 కూడా నీకు ఇస్తున్నా, నీ కొడుకు బతుకుతాడు, నీ కొడుకు కింద మీద ఉన్నాడు కావచ్చు, మళ్ళీ నేను వేసుకపోదాం అనుకున్నా, నీ కొడుకు బతుకుతాడు, వేసుకపోవడద్దు, నువ్వు చూపి నా వంతుకి ఇంకా నేను సాయం చేస్తా అని చెప్పి ఆ అంబులెన్స్ వెహికల్ డ్రైవర్ కూడా నాకు సపోర్ట్ చేసి నాతో తెల్లారి దాకా కూడా నాతో అంబులెన్స్ డ్రైవర్ కూడా నాతోనే ఉన్నాడు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్.
అన్న నీ కొడుకు బతుకుతాడు, మంచిగా ఉన్నాడు.
మరి ఏమైందన్న? హాస్పిటల్ వేసిండు బతుకుతాడు అని అందరూ ఒప్పించారు, ఏమైంది మరి ఎందుకు?
మేడం మేము నలుగురం పోయినాం, రమ్మన్నాడు.
ఆ,
నలుగురు వచ్చి మాట్లాడుకోరు అంటే మేము పై జాయిన్ చేసినాడే చేయకముందే బయటనే ఉన్నాడు.
ఆ.
మేము మాట్లాడుకున్నాం, పైసలు మాట్లాడుకున్నాం, ఆయన మాట్లాడుకున్నాం, ఎక్స్ఆర్ క్యానింగ్ అని ఇస్తే ఆయన అన్నాడు, సార్ మాకు ఏమన్నాడు చెప్పాడు అంటే నేను మాత్రం గ్యారంటీ
ఎవరు డాక్టరు?
డాక్టరు ఒక 1% ఉంది,
డాక్టరు పెద్ద మెయిన్ ఆపరేషన్ చేసే డాక్టరే.
ఆ,
ఒక 1%
99% లేదు, 1%, 99% చాయిస్ లేదు, 1% మాత్రమే చాయిస్ ఉంది.
ఆ 1%లో మీరు మీ నమ్మకం నీ కొడుకు బతుకుతాడు.
ఆ,
ఆ 1%లో చాలామంది నేను ఐసీలో చూసిన చాలామంది ఉన్నారు వాళ్ళ అట్లా చూసి నా కొడుకు కూడా బతుకుతాడు అనుకున్నా.
ఆ, ఆ,
ఆపరేషన్ మబ్బుల 2 గంటల 10 నిమిషాలు తీసుకపోతే నేను తీసుకుపోయినాక జెండా 15 నాడు జెండా మందిరం 16 నాడు 2 గంటల 10 నిమిషాలకు నైటు 2 గంటల 10 నిమిషాలు ఆపరేషన్ థియేటర్లో తీసుకపోతే తెల్లారి 2:30 2:25 నిమిషాలకు బయట తీసుకొచ్చిన కొడుకును.
ఆ.
బాయ్.
5 గంటల 20 నిమిషాలు ఆపరేషన్ చేసారు తలకు.
ఉమ్,
వచ్చినాక నాకు వీడియో మొత్తం కూడా చూపించారు, ఈ పరిస్థితికి ఇట్లా సర్జరీ చేసినాక ఈ సంగతికి ఇట్లా ఉంటుంది అని చెప్పి అన్నీ మోటివేట్ చేసారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ ఇది ఆపరేషన్ అయింది. ఆ చిన్న మీద కానీ ఒకవేళ మళ్ళీ బాగా ప్రెషర్ పడి వాపు వచ్చింది అనుకో, మళ్ళా రీసర్జరీ చేసే అవకాశం ఉంటుంది. అంటే సరే సార్ ఏం కాదు సార్ నేను పట్టుకుంటా సార్, నాకు కూడా చాలామంది హెల్ప్ చేస్తారు సార్, నా కొడుకు బతకాలని నేను కూడా చాలామందికి హెల్ప్ చేసిన సార్, ప్రతి ఒక్కరికి హెల్ప్ చేసుకుంటూ వచ్చిన వాళ్ళ హెల్ప్తో కూడా నా కొడుకు బతుకుతారు సార్ అని చెప్పి కూడా సార్కి చెప్పాను.
ఉమ్,
సార్కి చెప్పినాక ఆ రోజు గడిచింది. మళ్ళా నెక్స్ట్ డే కూడా వేళ్ళు ఈ వేలు ఈ వేలు రెండు కొట్టుకున్నాయి, ఆ కనురెప్ప కూడా కొట్టుకుంది.
ఉమ్,
నీ వేను నా భార్య వేంది చూసినాం కొట్టుకుంటుండు.
ఉమ్,
నేను మళ్ళా మా ఎమ్మెల్యే గారు ఫోన్ చేసిండు, రాజేష్ అనేటోడు మా పిల్లగాడు సార్ కొంచెం మంచిగా ట్రీట్మెంట్ చేశారు, అమౌంట్ ఎంత మేము పెట్టుకుంటాం, నా కొడుకు బతకాలి, వాడు 10 మందికి సహాయం చేసేటోడు, నా కొడుకు బతకాలని చెప్పి ఆయన ఫోన్ చేసిండు. ఆయన ఫోన్ చేసినాక బండి సంజయ్ కరీంనగర్ ఎంపీ ఫోన్ చేసిండు, అరే రాజేష్ నీ కొడుకు ఏం కాదురా, నీకు అమౌంట్ విషయాన్ని నేను ఆదుకుంటా అని చెప్పి బండి సంజయ్ కూడా ఫోన్ చేసి హాస్పిటల్ అవడం కూడా మాట్లాడిండు.
ఉమ్, ఉమ్,
సరే సార్ అని చెప్పారు.
ఉమ్,
అని చెప్పినాక పొన్నం ప్రభాకర్ ఫోన్ చేసిండు. పొన్నం ప్రభాకర్ ఫోన్ చేసినాక ఆయన మాట్లాడిండు. మంత్రి శ్రీధర్బాబు ఫోన్ చేసిండు. అంటే నేను మంచితనం ఉన్న వాళ్ళు వాళ్ళందరికీ వాళ్ళ దృష్టికి తీసుకువెళ్ళారు.
ఉమ్. అవును.
వాళ్ళందరూ రెస్పాండ్ అయ్యారు అక్కడ హాస్పిటల్ అయినాక వాళ్ళు చూసి మూడో రోజు నాలుగో రోజు హాస్పిటల్లో 4:10 రాజేష్ నీ కొడుకు అది చిన్న మెదడు వాపు బాగా వస్తుంది, హార్ట్ బీటు పలచబడిపోతున్నాయి, హార్ట్ కొట్టుకోవడానికి ఇబ్బంది అవుతుంది, ఒక సైన్ పెట్టు అని చెప్పి మబ్బుల నాలుగో రోజు మబ్బుల
ఆ,
సండే రోజు.
4:10 సైన్ చేసుకున్నారు.
ఉమ్,
అయిపోయింది ఇక కథ.
ఏ టైం ఎట్లుండే తెలియదు, ఒక సైన్ చేయి అని చెప్పి ఒక వీడియో తీసుకున్నారు. పెద్ద తీసుకుపోయారు, అన్ని సీసీ కెమెరా ఉన్నాయి, పెద్ద లైవ్ ఒకటి స్క్రీన్ పెట్టారు.
మోసం చేసి
రేణు హాస్పిటల్ స్క్రీన్ పెట్టి మాట్లాడిచ్చారు. ఏదైనా సార్ మీరు ఆపరేషన్ చేస్తున్నారు కదా, ఆపరేషన్ అయినా కూడా బతుకుతున్నారు కదా సార్, ఇంకో 10 లక్షలు అయినా నేను చేస్తాను సార్, నాకు అందరు సాయం చేస్తారు, వాళ్ళ నా కొడుకు బతుకుతాడు సార్, మీరు చేయరు సార్ అని చెప్పినా కూడా ఆపరేషన్ చేసినా కూడా ఏం లేదు, గ్యారంటీ ఇవ్వలే నేను సార్. నిన్నే చెప్పారు కదా సార్ ఆపరేషన్ చేస్తే కొంచెం రిక్వైర్ అవుతాడు అని చెప్పి అన్నారు కదా, ఇప్పుడు గ్యారంటీ ఇయ్యరా అంటే మరి అది పరిస్థితి అట్లుందని చెప్పి అన్నాడు.
ఉమ్,
అన్నాక ఇక నాకు అర్థం అయిపోయింది, ఇది అటు వస్తుందని చెప్పి అనుకున్నది. ఇక 4 రోజులు అయినాక ఏమనలే, ఇంప్రూవ్ అవుతుంది, చేతులు కాళ్ళు కనురెప్పలు కొట్టుకుంటున్నాయి అని చెప్పి సంతోషపడ్డా. మళ్ళా మబ్బుల 4:10 నిమిషాలకి ఇల్లు అయిపోయినాక మళ్ళీ 11 గంటలకైనా సార్ మరి ఏమైనా ఇంప్రూవ్ అయింది అప్పటికి ఇప్పటికి అని అడిగితే, అరే ఇంకా అప్పుడు 10% ఉండే, ఆ 10%లో ఇప్పుడు ఇంకా 5% అయిపోయింది.
పది ఇక బతకడు అన్నాడు.
11 గంటలకు మళ్ళీ ఒకటికి రాజు your choice ఇక అని అడిగితేనే మళ్ళీ వీళ్ళు అందరూ ఫోన్ చేసారు, ఎంపీ మంత్రి వీళ్ళందరూ ఫోన్ చేస్తూనే ఇక మనకు ఒక సెక్యూరిటీ ఉంటుంది. అమ్మ నా బాధ చూడలేక అరే బాబు ఇక ఉన్న కొద్ది ఇట్లా చేస్తారా, నాకు అర్థం అయిపోయింది. వీళ్ళందరూ ఫోన్ చేస్తారు, బండి సంజయ్, మంత్రి శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, బండి సంజయ్, మీ ఎమ్మెల్యే అందరు ఫోన్ చేస్తుర్రు, నువ్వు గరీబోనివి, నీ దగ్గర పైసలు లేవు, నువ్వు ఆల్రెడీ ఇంకా తీసుకొస్తున్నావు అని చెప్తుర్రు, నా పేరు చెప్పకు, నువ్వు తీసుకపోరా బాబు, ఏం లేదురా అక్కడ, ఉత్తా నేను పైసల కోసం ముంచుతుర్రు ఇక్కడ అని చెప్పి ఒకటే మాట చెప్పారు.
పైసలు మొత్తం గుంజారు, అట్లా పేరుకి ఇచ్చారు
పైసలు.
ఆ రోజు కూడా మార్నింగ్ సర్జరీ
కదా.
అప్పుడు కూడా 3,50,000 కడితేనే డెడ్ బాడీ ఇస్తున్నారు.
చేస్తా అన్నారు.
ఏ హాస్పిటల్ అది?
రెయిన్బో హైదరాబాద్లో.
రెయిన్బో పార్క్ పాయింట్
చచ్చిపోయినాక ఇయ్యలేరు.
ఇయ్యలే.
ఇదే
నా ఎంపీ గారు అరే రాజేష్ నీ కొడుకు మాట్లాడతారని చెప్పి 1,00,000 రూపాయలు అమౌంట్ డైరెక్ట్ హాస్పిటల్కి 1,00,000 రూపాయలు కొట్టిండు.
సొంతంగా.
బండి సంజయ్ పంపించింది.
నేను ఎన్ని హెల్ప్ చేస్తే నాకు ఆయన హాస్పిటల్తో మాట్లాడుకుని 1,00,000 రూపాయలు హాస్పిటల్లో కొట్టినా కూడా ఆయన కూడా సరే నీ డెడ్ బాడీ ఇస్తాడు, ఫోన్ కాడ అయినాక ఇంకా 2,50,000 ఇయ్యి నాకు, అప్పుడు ఇస్తా. 1,00,000 రూపాయలు వచ్చినాయి, ఇంకా 2,50,000 సరే ఇంకా 20 లక్షలైనా పెడతా, అన్నీ చేస్తాను. ఒక 2 లివర్లు అమ్ముకోనని నేను పెట్టుకుంటాను, నా కొడుకు లేవకున్నా పర్లేదు, వాడు ఒకటి నా కళ్ళ ముంగడ కనబడాలి నా కొడుకు, ఆడ నా కొడుకు చనిపోయిండు, నాకు ఒక్క కొడుకు, వాడు లేవకున్నా పర్లేదు కానీ నా కళ్ళ ముంగట ఉండాలి. నేను ఒకటే నమ్మకం కొద్దీ అది చేసిన. అట్టయినా కూడా నువ్వు లేదు ఇంకో 2,50,000 ఇచ్చి బాడీ తీసుకపోన్నారు.
వెంటిలేషన్ కూడా తీసేయి అన్నారు వాళ్ళు, మీరే తీసేసుకోండి అని చెప్పారు.
అప్పటికి అయిపోయినాక కూడా అంతా మిగతా వాళ్ళు ఆన్ చేసి అంతా బంజారా హిల్స్ ఒక మేడం వచ్చింది, సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎండి అట, అలా మేనేజ్మెంట్ అట. మేడం వచ్చి కూడా మాట్లాడి అరే నీకు ఒక 20,000 ఇస్తున్నా రాజేష్, అయింది అయిపోయింది కదా అని చెప్పి అంత ఒక మేడం 20,000 ఇచ్చింది, ఇంకొకరు 5,000 ఇచ్చారు, ఇంకొక 3,000 ఇచ్చారు. ఆ 50 నా రూపాయలు ఇవిగా
బండి పిల్లోడు చచ్చిపోయినాక కానీ ఇస్తలేరు పైసలు.
ఇయ్యలే. బండి సంజయ్ 1,00,000 రూపాయలు వచ్చినా కూడా ఇంకా 2,50,000 కట్టు అని చెప్పి అన్నారు.
అంటే వాళ్ళు ఏమనుకుంటారు, ఇంత పలుకుబడి ఉంది కదా మీరు గట్టోళ్ళు అనుకురు.
ఇక కట్టిన అడిగిన కొద్ది మేము ఇచ్చినాం.
అట్లా కాదక్క, ఇంకోటి ఇగో నాకు ఇంకా 3-4 రోజులు ఉంచుకుందామని చెప్పిర్రు, నీ కొడుకు ఇంప్రూవ్ అవుతుండు, చేతి కాలుతుంది కాలు కాలుతుంది అనుకున్నారు.
తాపకు లక్ష, తాపకు 50, 50 లక్షలు కొట్టినాం. పైసలు గుంజుదామని చేసిరు అట్లా.
వీళ్ళందరూ రెస్పాండ్ అవుతూనే వీళ్ళకి అర్థం అయిపోయింది వీడు రాజకీయ పరంగా వస్తుండు, వీడిని ఎదిరించుకోవాలని చెప్పి మబ్బుల 40 నిమిషాలకు వీళ్ళు సీన్ సినిమా చేంజ్ చేసిర్రు.
చేంజ్
నాకు ఏమన్నాడు, ఇంకా నాకు ఇంకా 3 రోజులు ఇంప్రూవ్ అవుతుండే, ఇంకా 3 రోజులు ఉంచుకుందాం అని చెప్పన్నాడు నాతోని.
మేడం మా మనవాడు
నేను అదే నమ్మిన. వీళ్ళందరూ ఫోన్ చేసే వరకు వాళ్ళు అనుకున్నారు, అరే వీరు రాజకీయ పరంగా వస్తుండు, వీనికి కొంచెం ఉన్నది, ఇక వీనికి పక్కకు పెట్టాలి, ఈ అమౌంట్ కట్టించి మా పక్క పెట్టాలని చెప్పి మబ్బుల 45 నిమిషాలకు గేమ్ చాలు చేసి మధ్యాహ్నం వరకు క్లోజ్ చేసారు.
రాత్రి అయిందట.
ఓన్లీ సర్జరీకే 10 లక్షలు తీసుకున్నారు.
10 లక్షలు.
ఓన్లీ ఒక సర్జరీకే, ఇవేం కాకుండా
సర్జరీ ఒక్కటే 10 లక్షలు అడిగారు.
బతుకుతామా
ప్యాకేజీలు అవి కూడా
మీ ఎంత ఖర్చు అయిందన్న మీకు మొత్తం అందరిచ్చి మొత్తం మీది?
10
17,80,000 చిల్లర అయినాయి.
17, ఒక 17, ఒక 20 దాకా కావచ్చు.
17 చిల్లర 80 అయినాయి, 20 కాలం
ఇక
17 లక్షలు.
17 లక్షల చిల్లర, ఇక చిల్లర అంతే.
మందులకు బెడ్ కిరాయి అన్ని అంతే ఇక 17.
మరి 17 లక్షలు మీకు కొంచెం ఏదైనా అనిపించిందా ఈ హాస్పిటల్ కాకుండా వేరే హాస్పిటల్కి పోతే బతుకుతుండేనేమో?
లేదు, చాలామంది చెప్పారు, అరే రెయిన్బో అంటే పెద్ద హాస్పిటల్ నీ
పెద్ద హాస్పిటల్. అవును.
డబ్బులు ఖర్చు అయినాయి కానీ హాస్పిటల్ మాత్రం మంచిగా లేదు.
బతుకుతారు, కార్పొరేట్ హాస్పిటల్గా బతుకుతారు రా అని చెప్పి చాలామంది చెప్పారు నాకు. ఈ గ్రూపులలో పెట్టి తిరుపతి, ఆంధ్ర ప్రతి ఒక్కరి నుంచి అరే రెయిన్బో హాస్పిటల్ అంటే మంచి మంచి డాక్టర్లు కూడా నాకు ఫోన్ చేసిర్రు. చూసి బాబు నువ్వు టెన్షన్ తీసుకోకురా, నా సాయం చేస్తాం నీకు, ఆ రెయిన్బో హాస్పిటల్ అంటే పల్లెరా, నీ కొడుకు బతుకుతాడు అని చెప్పి అవుతేనే నాకు బాగా నమ్మకం
కానీ సలాకర్లు అడగపోవు కదా మంచిగా. సలాకర్లు అడగపోతే మంచిగా ఉండు.
చాలా చుట్ల అదైతుంది.
వచ్చింది. నేను చెప్పిన వాళ్ళు ఇవ్వకున్నా పర్లేదు, మా కళ్ళమ్మ కొట్టు ఉండాలి, ఒకటే కొడుకున్నా నాన్నకున్న ఒక్కొనే, నాకు ఒక్కడే, ఫస్ట్ కొడుకు కూడా చనిపోయిండు,
అంతే. నీకొక్కడే.
ఫస్ట్ బాబు పుట్టి చనిపోయిండు.
అయ్యో.
ఆడు ఒక్కొని బతికించుకోవాలి, ఇవ్వకున్నా పర్లేదు, వాడు మంచాల పెట్టుకొని అయినా మనం చూసుకుంటా బతుకుతా అని చెప్పి బాగా ఆశ పెంచుకున్నా. అంత ఖర్చు పెట్టడానికి కూడా సిద్ధపడ్డా. ఈ నా పరిస్థితి తోటి పగను కూడా ఎవరికి రావద్దు ఇటువంటి పరిస్థితి.
ఘోరం మేడం నమ్మ
వాడు
పిల్లగాడు కూడా ముద్దుగా ఉండన్న, చాలా ముద్దుగా.
4 సంవత్సరాలు కానీ ఒక 7 సంవత్సరాలు లెక్క ఉంటాడు. వాళ్ళ అక్కను దాటిపోయిండు.
ఎత్తు పెరుగు అక్క కన్నా
అక్కకి 7 సంవత్సరాలు కానీ అక్కకి మించి ఉన్నాడు వీడు.
4 ఏళ్ళు కంత పెరుగు.
4 సంవత్సరాలు ఎవ్వరు నమ్మరు. అక్క కంటే ఇప్పుడు అక్క ఉందా, అక్క కంటే ఎక్కువ పర్సనాలిటీ ఉంటుంది.
ఏడవకండి, ఏడవకండి అంకుల్, ఏడవకండి.
ఏనాడు ఫేస్ చేయలే మేడం.
ఇప్పుడు మీరు ఈ బాబు పాప అంతే.
పాప
పాప
ఇప్పుడు బాబు చనిపోయి ఎన్ని డేస్ అవుతుంది? 1 మంత్ అవుతుందా?
1 మంత్ కూడా అవుతుంది ఇంకా,
ఇవాళకి కరెక్ట్ 50, రేపటికి కరెక్ట్ 15 డేస్ బాబు చనిపోయి.
15 డేస్ 1 మంత్ కూడా
15 డేస్.
కరెక్ట్ 15 డేస్ సండే రేపు.
అవుతుంది.
సో
ఒక 20 మినిట్స్ అయితే నేను ఇంటికి వచ్చేటోడిని, ఈ ప్రాపర్కి వచ్చేటోడిని. హనుమాన్ టెంపుల్లో కుంకుమ పూజ ఉందని చెప్పి నాన్న వాళ్ళు చెప్తే అత్త అని చెప్పి రెడీ అవుతున్నా. ఆ పాప వచ్చిందని చెప్పి వాళ్ళకు నమ్మినాకంతే. అట్లా కూడా నేను నమ్మపోదా, ఆమెకు పెద్ద పాప కదా చూసుకుంటా అని చెప్పి నాకు విడిచిపెట్టి ఇంట్లోకి అయింది.
ఇద్దరే ఇద్దరు పిల్లలు. అందులో ఫస్ట్ బాబు పుట్టి చనిపోయిండు. రెండో బాబు ఇతను. వంశానికి ఒక్కడే బాబు. ఆ వంశం బాబు పాపం ఆడుకుంటున్నో చేస్తున్నో అతనికి ఎలాంటి టైం వచ్చిందో కానీ పడితే ఇక్కడికే నీ రాడు గుచ్చుకుంటే ఇక్కడికే వెళ్ళిందంట.
వాడు అట్లయినా కూడా ప్రాణంతో ఉన్నాడు.
అర్థం చేసుకో.
ఐరా వేనంగా కూడా అందరు డ్రైవర్ అరే నీ కొడుకు బతుకుతాడు బ్రో, నువ్వు ఇంటికి తీసుకురాకు, నేను ఇంకా 3 గంటలైనా ఆగుతా, నేను ఒకవేళ ఏమైనా స్పాట్ అయినా కూడా ఇంటికి పట్టుకపోతా నా అంబులెన్స్లో, కానీ లేదు బ్రో నీ కొడుకు బతుకుతాడు అని చెప్పి ఆయన కూడా చెప్పిండు నాకు అంబులెన్స్ డ్రైవరు. ఆయన ఎవరో తెలియదు, నాకు పరిచయం లేదు.
మరి ఏడ ఖరాబ్ అయిందన్న? అందరు బతుకుతారు బతుకుతారు అన్నాడు.
చాలామంది ఉన్నారు.
ఏడ తప్పు అయింది? ఏడ రాంగ్ అయింది?
ఇక అది మా హెవీ లోపల దాకుట్లా
మేడం ఇగో మేడం, ఇగో ఏడికే దిగింది
ఒకవేళ బ్రతికినా కూడా మాట రాదు, చూపు రాదు అని చెప్పిర్రు డాక్టర్స్.
చూపు రాదు. ఇగో
నా అట్లా కూడా తెగించిన, అట్లా లేకున్నా పర్లేదు నాకు మంచి నా కొడుకు మంచిగా ఉండాలి, ఎవి లేకున్నా ఏం కదా అని చెప్పిన నేను డాక్టర్లు కూడా చెప్పిన,
ఈ కన్ను చెయ్యి ఈ కాలు ఈ పని చేయన్నాడు. అట్లా ఒప్పుకున్నాం మేము.
ఎవి లేకున్నా ఏం కాదు, జస్ట్ నా కొడుకు బతకాలి, ఎన్ని లక్షలా నేను పట్టుకుంటా, ఇలా నేను అప్పు చేసి నేను పట్టుకుంటా, అప్పు కట్టుకుంటా, కానీ ఆయన నా కళ్ళ ముంగట కనబడాలి అని చెప్పి ఆలోచించిన.
నరాలు అయిపోయినాయి.
ఇప్పుడు 15 రోజులు అవుతుంది మీ కొడుకు మీ ఇంట్లో లేడు. నాన్న నిన్ను పిలుస్తలేడు, అమ్మ నిన్ను పిలుస్తలేడు.
ఘోరం మా బతుకులు ఘోరం
కళ్ళలో కనబడుతుండు.
ఇంకా ఇప్పుడు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుందన్న అంటే సిచ్యువేషన్?
సరే
అంటే మనీ పరంగా కొంచెం లాస్లోనే ఉన్నారు.
లాస్ అంటే ఒక అన్నీ హెల్ప్ చేసినాక ఒక 6 లక్షలు ఉన్నాయి.
ఏడోక ఏడోక
6 లక్షలు ఏ అప్పు జీతం ఉండైనా కానీ నాకు వేసిర్రు అందరి ఆల్మోస్ట్ కట్టుకుంటా నేను కట్టుకుంటా సాధ్యమవుతుంది.
6 లక్షలు అప్పు ఉంది. ఏడోక కట్టు.
నా కొడుకు హెల్ప్ చేసినందుకు వాళ్ళు ఒక మినిమం ఒక 10,000 20,000 ఇచ్చిన వాళ్ళు కూడా నాకు అద్దం చెప్పన్నారు. ఇంటికి వచ్చి చెప్పిర్రు నాకు, ఆ చిన్న అమౌంట్ నాకు అద్దం చెప్పన్నారు. వాళ్ళు కూడా రుణపడి ఉండి నేను కూడా నా వంతు ఎక్కడైనా
ఇప్పుడు ఇంకేమైనా అప్పులు ఉన్నాయా అన్న?
నాకు ఇంకా అవి
ఇంకా బాగానే ఉన్నాయి. మన దగ్గర తెచ్చిన పైసలు ఉన్నాయి.
అప్పులు ఎక్కడ
అప్పులు తెచ్చిన మీరేం పని చేస్తారు?
నేను అక్కడ హాస్టల్లో బట్టలు పిండేటువంటి కరీంనగర్లో లేడీస్ ఆల్ఫోర్స్ హాస్టల్లో
కరీంనగర్.
మేము సాకలు
బట్టలు పిండుతాను, దోబి చాకలలో
నువ్వక్క?
నేను ఇళ్ళలో పనిచేసేది.
మీ చాకలోళ్ళ?
ఇళ్ళ పని చాకలలో.
సాకలు భూమి లేదు, జాగ లేదు, గిదే ఇల్లు మేము
ఇక్కడ ఏం ఇక్కడ 10,000కు జీతం కూడా అవుతుంది అని చెప్పి ఏం పరిస్థితి లేక కరీంనగర్ నా సంతూరు, కానీ బతకందుకు వచ్చిన అక్కడికి కరీంనగర్కు.
ఇది మీ సొంతూరు, సొంత ఇల్లు. కానీ వచ్చి తప్పు చేసిర్రు అనిపిస్తుంది.
ఇప్పుడు నాకు బస్ పోటీ కరీంనగర్ బోర్డు చూస్తే భయం అవుతుంది, కరీంనగర్ అని చెప్పి భయం అవుతుంది కరీంనగర్ బోర్డు చూస్తే.
పోలేము ఇంకా పిల్లగాన్ని చేసిర్రు కదా. సో ఇంకా నాకు ఎక్కువ మాట్లాడబుద్ధి కూడా అయితలేదు. 15 రోజులు అవుతుంది వాళ్ళ కొడుకు చనిపోయి. దినాలు 3 దినాలు అయిపోయినాయా?
5 రోజులలో పెట్టేసిన, ఆయనకి
5 రోజులు
ఇక చిన్న బాబు కదా, ఏమో చేయొద్దు అంటే 5 డేస్కి అయినా తినే ఐటమ్స్ అన్నీ అక్కడ పెట్టేసి చేసి
ఏమేం కావాల్సిన అవన్నీ పెట్టేసిన. ఏం చేయొద్దని చెప్పి అయ్యగారు చెప్పారు.
ఎక్కడ కట్టిపించారు బొంద?
ఏం చేయొద్దు, ఇక్కడ దగ్గర శ్మశాన వాటిక ఉంటుంది
శ్మశాన వాటిక దగ్గర.
దగ్గరనేనా?
దగ్గరనే
మా దగ్గర
పాపము చిన్న బాబు. ఒకవేళ అప్పటికప్పుడు ఆపరేషన్ చేస్తే బతుకుతుండేనా?
చేసిర్రు. చేసి కూడా ఇంకా 1% అని చెప్పారు.
చేసిండు కానీ
అప్పుడు కూడా 1% కూడా ఒప్పుకున్నా.
ఆపరేషన్ చేసినా బతకలేడు.
బతకలే.
చేసిర్రు.
పడ్డంక కూడా ఆపరేషన్ చేసిన 3 డేస్కి కూడా అంతే ఉన్నాడు. ఇంప్రూవ్ అనేది ఏం లేదు బాబులో.
అంటే కొంచెం కదలిక ఉన్నది, స్పర్శ ఉంది, ఇంకా
బాడీ స్పర్శ ఉంది కానీ ఇక చాయిస్ అయితే లేదు.
చాయిస్ అయితే.
సహకరిస్తలే బాడీ. అంతలోపు ఈ చిన్న మెదడు వాపచ్చి పలచబడిపోతే ఇబ్బంది అవుతుంది అని చెప్పారు. ఆ ఇబ్బంది అయింది.
ఇంకొకటి చిన్న పిల్లోడు కదా, ఒకటేసారి వస్తే భయపడడు.
ఒక్క ఇట్లా ఉచ్చి వరకు మనం ఒక ముళ్ళు ఉచ్చుకుంటూనే ఓర్చుకోం.
చిన్న పిల్ల
అసలు మనకు రాడు వచ్చినాక కరీంనగర్ నుంచి హైదరాబాద్ పోయే వరకు వాడు ఇంకా కొట్టుకుంటుండంటే వాడు గట్టి జన్మాంది కానీ వాడు బతుకుతాడు అనుకున్నా నేను.
జస్ట్ గట్టి గట్టి బాణం అన్న. అదే చిన్నది రాడేమన్నా కాలుకు గుచ్చుకో, చిన్న ముళ్ళు గుచ్చుకోతేనే అమ్మ కొట్టుకుంటాం. చిన్న ఒక మన కేలు కట్టయితేనే మనతో కాదు. అలాంటిది ఇక్కడ నుంచి ఇక్కడికి రాడు పోయి, ఇక్కడ నుంచి కరీంనగర్ నుంచి హైదరాబాద్కి వేసుకొచ్చేదాకా వాడు ఓపిక పట్టుకొని ఉండంటే నిజంగా గట్టి ప్రాణమే అన్న.
అందరూ అన్నారు, అరే నువ్వు వేసుకొస్తా అయిపోవాలంటే ఎట్లా వేసుకొస్తారు, నా కొడుకు బతుకున్నాక
అదే హోప్ ఉంది అక్కయ్య మాకు.
అంబులెన్స్ డ్రైవరు ఒక 1000 మందిని పట్టుకొస్తాడు.
చనిపోయేటోడైతే.
ఆయన పర్సనల్గా చెప్పుకున్నాడు, అరే నీకు 30,000 ఇస్తాను, నీ కొడుకు బతుకుతాడు, ఆచరించాలి ఇక్కడ తీసుకొచ్చిన నీ కొడుకు ఇంకా ప్రాణంతోనే ఉన్నాడు, నువ్వు ఉండన్నా ఇంకా 3 గంటలే నేను చూద్దాం అనుకున్నా, నేను పట్టుకపోదాం అనుకున్నా, ఇదే వెహికల్లా నీ కొడుకు జరిగిపోతే
అంబులెన్స్ డ్రైవరే గట్టి నమ్మకం ఇచ్చిండు.
అదే నాకు నమ్మకం, నా కొడుకు బతుకుతాడు అని చెప్పి అనుకున్నా. 4 రోజులు ఆగిన ఆ నమ్మకంతో.
సో చూడండి గైస్, మళ్ళీ నేనైతే ఒకవేళ మన పిల్లలకి ఏమన్నా పుసుక్కునైనా కానీ మనం ఎంత అలా గోరు దెబ్బ తాకినా కానీ మనం ఓర్చుకోలేము. కొంచెం మీరు పిల్లలని స్కూల్కి పంపేటప్పుడే కానీ లేదా ఆడుకునేటప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ అన్నా బయటకు పంపేటప్పుడు కొంచెం ఆలోచించుకోండి. ముఖ్యంగా ఆడపిల్లలు ఉన్న పేరెంట్స్ అయితే మరీ మరీ ఆలోచించుకోండి. ఇప్పుడున్న సిచ్యువేషన్స్ ఏడ బాగలేవు. ఆడపిల్లలు ముసలోళ్ళు ఎవ్వరు ఆగుతలేరు. ఇప్పుడున్న సిచ్యువేషన్కి పిల్లలను కూడా బయటికి పంపించకండి. తల్లి అన్న తండ్రి అన్న ఎంబడి ఉంటేనే పిల్లలు ఉండి ఆ ఇంట్లోనూ ఆడుకోండి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నేను ఇంకెక్కువ ఏమన్నా మాట్లాడినాను అనుకో వాళ్ళు ఉండలేని సిచ్యువేషను. సో నేను ఇంకేం మాట్లాడలేను. ఒకసారి అమౌంట్. సో గాయస్, ఇవైతే మా మొత్తం అందరి తరపున వీళ్ళ కోసమని మేము కొంతమంది దగ్గరికి గ్యాదర్ చేసినాం వాళ్ళ తరపున. సో అక్క ఇవి ఇవైతే నా తరపున గైస్.
సో ఎంతో కొంత ఖర్చులకు ఉంటాయని ఇచ్చిన, నేను షో ఆఫ్ చేసుకోవడానికి కాదు, ఏం కాదు, చిన్న ఖర్చులకు ఉంటాయని చెప్పి ఇచ్చిన. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ పిల్లగాడు అట్లా బాలే, ఇప్పుడు వాళ్ళ పిల్లగాడు ఇట్లా అయిండు, వాళ్ళకు అన్నీ అమ్మి పెట్టుకున్నారు వాళ్ళు. సో అర్థం చేసుకోండి ఎంత టైట్ ఉంటుందో పొజిషన్. అట్లా నాకు రీసెంట్గా నిన్న మార్నింగ్ ఈ వీడియో ఒకటి వచ్చింది. నిన్న మార్నింగ్ రాగానే నేను వేరే దగ్గర ఉన్నా, ఇమీడియట్లీ అక్కడికి నేను వచ్చేసి మరి ఇక్కడికి వచ్చిన. ఒకవేళ మీకు నియర్ బై ఎవరన్నా ఏదైనా హెల్ప్ కావాలంటే ఒక పెట్టి ట్యాగ్ చేసేయండి నన్ను, ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఎందులోనన్నా నన్ను పెట్టి ట్యాగ్ చేసేయండి ఒకవేళ నా నుంచి మీకు హెల్ప్ కావాలంటే, ఓకేనా. ఇన్స్టాలో మీరు అవి ఇవి పెట్టి ఫేక్ వీడియోలు చేయడం వల్ల ఇలాంటి కొన్ని రియల్ వచ్చినా కానీ మేము నమ్మలేకపోతున్నాం, అర్థం చేసుకోండి. ఒకవేళ నా వల్ల మీకు హెల్ప్ అవుతుంది అంటే ప్లీజ్ క్రేజీ షా నన్ను ట్యాగ్ చేయండి. నా వల్ల ఎలాంటి హెల్ప్ అయినా నేను చేయగలుగుతా నా వల్ల అయితే. సో ఇంకేమైనా చెప్దాం అనుకుంటున్నారన్నా చూసే తల్లిదండ్రులకు కానీ పిల్లలు ఉన్న వాళ్ళకి కానీ ఏదన్నా వాళ్ళకన్నా ఏమైనా చెప్దాం అనుకుంటున్నా?
ఖచ్చితంగా అన్న, మా పరిస్థితి ఎవరికి రాకూడదు. జస్ట్ ఇంకోళ్ళు ఆ పాప వచ్చింది ఈ పాప వచ్చింది ఒక బాబు ఉన్నాడు వాళ్ళని చెప్పి ఎవ్వరు నమ్మద్దు. ఇప్పుడు నీ మోసపోయినట్టు ఏ తల్లిదండ్రులు కూడా మోసపోవద్దు. అక్కడ ఆ పెద్ద పాప ఉంది, 7th class 6th class పాప చూసుకుంటుంది కదా, రోజు చూసుకుంటుంది కదా, గట్లే చూసుకుంటుంది అని చెప్పి నేను నమ్మి మోసపోయినా. నా లెక్క ఎవరు మోసపోవద్దు, నా లెక్క ఎవరు కూడా ఆ పరిస్థితి రావద్దు. అందరూ చాలా జాగ్రత్త ఉండాలి. కొడుకులే కానీ బిడ్డలే కానీ చాలా జాగ్రత్త చూసుకొని మంచిగా కాపాడుకోవాలి. ఇలాంటి పరిస్థితి ఎవరికి రావద్దు. ఒకటే నిమిషంలో, ఆ నిమిషంలోనే మొత్తం జీవితమే అయిపోతుంది. మరి అందరికీ పాదాభివందనం చెప్తున్నా, ఎవరికి నమ్మద్దు, ఎవరిని కూడా చేయొద్దు. మన పిల్లలు ఖచ్చితంగా మనం జాగ్రత్త వహించాలి. ఖచ్చితంగా రోజు అడుగుతుంది తమ్ముడు ఇంకా మళ్ళీ వస్తాడు కదా, తర్వాత వస్తాడు కదా, ఏ తిన్నా కూడా పక్కకి పెడుతుంది, నా తమ్ముడు
అయ్యో పాపకు తెలియదు కదన్నా,
తమ్ముడు ఒక్కడే ఉంటుండు కదా, నేను పోయేస్తా మమ్మీ తమ్ముని దగ్గరికి అంటుంది.
వస్తాడు మనకి ఇచ్చేస్తా చాక్లెట్లు కానీ ఏదే కానీ.
ఆమెకు తెలియదా ఇప్పటి వరకు?
ఇంకా ఇప్పటికి కూడా ఇంకా అదే ధ్యాసలు ఉంది.
అంటే చనిపోయిండు అని తెలుసు కానీ మళ్ళీ రారు కదా అనేది ఆమెకు
డైజెషన్
అందరు మోటివేట్ చేసిర్రు,
తెలీదు.
చేసుకోలేదా?
మళ్ళీ వస్తాడు ఫిక్స్గా అంటే లేదు.
తమ్ముడు ఉన్నాడు అంటే లేదు మమ్మీ చనిపోయిండు, తమ్ముని బొంద పెట్టొచ్చినాం కదా అంటుంది. వస్తాడు అంటే మరి ఎట్లా తమ్ముడు ఒక్కడే ఉంటుండు కదా, తమ్ముడు స్నానం ఎట్లా చేస్తాడు, ఎట్లా తింటాడు అని
ఆడ బొందకాడ.
వచ్చింది బొందకాడ
అడుగుతుంది. అడుగుతుంది. వస్తాడు అంటే చనిపోయిండు అంటుంది. చనిపోయిండు కదా మరి రాడు అంటే లేదు మళ్ళీ వస్తాడు అంటుంది.
అందరు పెద్ద పెద్ద వాళ్ళు చెప్పిర్రు, అరే మళ్ళీ వస్తాడు నీ తమ్ముడు అని చెప్పిన, మళ్ళీ వస్తాడు కదా, అదే ఇంకా వస్తాడు కదా రేపు
ఆ పాపకు అదే పట్టుకుందిగా.
చనిపోయిన
ఓకే
ఇక అదే ఆలాపన అయిపోయింది
వాళ్ళు మళ్ళీ తిరిగి
అదే
ఆమె.
రారు కదా అనేది ఆమెకు తెలీదు.
ఆలాపన,
అయ్యో
ఎప్పుడు పండగ అంటే తమ్ముడు తాత మన తమ్ముడు దేవుని దగ్గరికి పోయిండు, ఆకాశం పోయిండు, ఇప్పుడు ఇక్కడ లేడు కదా, మళ్ళీ వస్తాడు కదా.
మళ్ళీ వస్తాడు కదా
ఏమైనా తినేటప్పుడు ఇంత తీసి బంద్ పెడుతుంది
పక్కకెడుతుంది తమ్మునికి.
ఎందుకు?
తమ్మునికి.
తమ్ముడు లేకుండా అస్సలే ఉండదు.
తమ్మునికి బిస్కెట్ కానీ ఏమన్నా కానీ తెస్తే, ఇప్పుడు వాళ్ళు అయ్య తెచ్చిండు తెస్తే ఎప్పుడు కానీ పొద్దుగానే సాయంత్రం కానీ నైట్ కానీ తిన్నప్పుడు తీసి బంద్ కొడుతుంది. ఎవరు తమ్మునికి ఇచ్చినామంటే ఆ తమ్మునికి తాత
తమ్మునికి పక్కకెడుతుంది, తమ్ముడు తినాలి కదా, అని చెప్పి పక్కన పెడతారు.
తమ్మునికి బాగా ప్రేమ ఆమెకు.
ఇద్దరు గ్యాబ్ ఒక్కరోజు కూడా అసలు వదిలిపెట్టి ఎక్కడ ఉండలేరు. 4 ఇయర్స్ నుంచి అయినా కూడా బాబుని వదిలిపెట్టి ఒక్కరోజు మేము ఉండలేదు, వాళ్ళిద్దరైనా ఇక్కడ ఒకరోజు వదిలిపెట్టి ఉండలేదు అసలు.
వీళ్ళు ఇద్దరు అస్సలే ఉండలేరు.
బాబుకి ఎన్ని సంవత్సరాలన్నా?
4
3 కంప్లీట్ అయ్యి
4
సంవత్సరాలే
4 స్టార్ట్ అయినాయి మొన్న ఏప్రిల్ 3కి.
చిన్న ఈ పాపకు?
మొన్ననే, ఈమె 6
6
6.
సంవత్సరాలు.
స్టార్ట్ అయినాయి, 5 కంప్లీట్ అయినాయి.
అబ్బా!
కానీ ఈమె హైట్ ఇంకా
ఆ!
ఇక అక్కకన్నా ఎత్తున్నాడు.
ఆయన ఎక్కువ, పర్సనాలిటీ ఎక్కువ ఆయన.
సో చూసిర్రు కదా, పిల్లలను ఎవ్వరిని ఎవ్వరికి నమ్మకండి, సొంత వాళ్ళకైనా నమ్మకండి. పెద్దోళ్ళు ఉన్నారు, చిన్న, నీ పిల్లని నీ చేతే పట్టుకో, అర్థమవుతుందా? నీ చేతి ఇడిచి పెట్టినానుకో మళ్ళీ పిల్లలు మళ్ళీ నీ చేతి పట్టుకుంటారని గ్యారంటీ కూడా ఉండదు.
లేదు లేదు లేదు, ఖచ్చితంగా లేదు,
ముఖ్యంగా తల్లిదండ్రులకు చెప్తున్నా, ఒకవేళ మీరు పిల్లల చేతి వదిలేసిరనుకో మళ్ళీ మీ పిల్లలు మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని మీ చేతి పట్టుకుంటారని ఏడ గ్యారంటీ లేదు.
గ్యారంటీ లేదు.
జాగ్రత్తగా, ముఖ్యంగా ఆడపిల్లల తండ్రులు ముఖ్యంగా జాగ్రత్తగా ఉండండి. సో మేము అప్పుడు రెస్పాన్స్ కానందుకు సారీ అన్న, మాకు రీసెంట్గానే తెలిసింది.
లేదక్క.
సో ఒకవేళ మా వల్ల ఏదైనా హెల్ప్ కావాలంటే ప్లీజ్ ట్యాగ్ మీ.